Channel ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మీనా ఇక బాలుని తీసుకొని గుడి దగ్గరికి వస్తుంది. ఇక అక్కడికి రాగానే బాలు, ఇదేంటి మీనా ఎక్కడికో వెళ్ళాలి అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు అని వెనకాలనే మీరు లోపలికి పదండి చెప్తాను అని చెప్పేసి మీనా అయితే బాలుని లోపలికి తీసుకెళ్తుంది. ఇక బాలు అయితే ఏంటిదంతా నాకేం అర్థం కావట్లేదు, ఏ మీనా దొంగ ఏం ప్లాన్ చేశావు? ఏమండి మన పెళ్ళి అనుకోకుండా జరిగింది. పెళ్లి చేసుకునేటప్పుడు మీకు ఇష్టం లేదు, అలాగే నాకు కూడా ఇష్టం లేదు. అందుకే ఈ మంగళసూత్రం మళ్ళీ మీ చేత నా మెడలో కట్టించుకుందామని ఏర్పాట్లు చేయించాను. ఏంటి మీనా, అయితే మనం రెండోసారి పెళ్లి చేసుకోబోతున్నాం అనమాట. అవునండి, ఈరోజు మన పెళ్లి రోజు కదా, అందుకే ఈ మంగళసూత్రాన్ని నా మెడలో కట్టి మళ్ళీ మన ఇద్దరం మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుందాం అని వెనకాలనే అక్కడే మీనా వాళ్ళ అమ్మ అలాగే సుధా కూడా ఉంటారు. ఇక ఆ ఏర్పాట్లన్నీ చూసి బాలు, అత్తయ్య గారు చూశారుగా, మళ్ళీ నేను మీనాని పెళ్లి చేసుకోబోతున్నా. ఇక మీనా ఎంత ట్రై చేసినా నా చేతిలోంచి తప్పించుకోలేదు అని చెప్పేసి బాలు అయితే మళ్ళీ మంగళ వాయిద్యాలతో మీనా మెడలో తాళి కట్టి ఇక జీలకర్ర బెల్లం పెట్టుకొని అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. అది చూసిన పార్వతి చాలా సంతోషపడుతుంది. సుధా అలాగే కంగ్రాట్స్ బావా, కంగ్రాట్స్ అక్క అని అందరూ కూడా విష్ చేస్తారు. ఇక అదే పూలదండలతో బాలు మీనా కూడా ఇద్దరు కూడా ప్రభావతి ఇంటికి బయలుదేరుతారు. ఇక మీనా అయితే ఇలా ఎందుకండి, ఇలా ఎందుకంటే పూలగంప, ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి. ఈ గెటప్లో చూసి ఆ లక్షావతి కళ్ళు తిరిగి పడిపోతుంది. అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కుళ్ళుకుంటారు. పద మీనా అని చెప్పి ఇక బాలు అయితే మీనాన్ని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే ఒక్కసారిగా ప్రభావతి ఏమండి ఏమండి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో అప్పుడే సత్యం, ఏమైందే? అది కాదండి, వాడు చూడండి, ఒకసారి వాడిని చూడండి అని వెనకాలే బాలు అప్పుడే కాల్లోంచి కిందకి దిగుతాడు. ఇక బాలు నుదుటిన ఉన్న బాసికం అలాగే మెడలో ఉన్న దండను చూసి సత్యం అలాగే ప్రభావతి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటండి వీడు ఎలాంటి పని చేస్తాడని అస్సలు ఊహించలేదు. వీడు ఎవరినో పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తున్నాడండి. ఇప్పుడు కనుక దానికి తెలిస్తే ఆ మీనా ఇల్లు పీకి పంగిందలేదు. అయినా వీడేంటి ఇలాంటి పని చేశాడు, ఇద్దరు బాగానే కదా ఉన్నారు అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా సత్యం, ప్రభా ఏమైంది నీకు, ఎందుకలా మాట్లాడుతున్నావు? బాలు గురించి నాకు బాగా తెలుసు, వాడెప్పటికీ అలాంటి పని చెయ్యడు. అవును ఒకసారి అటు చూడు అని వెనకాలనే మీనా కూడా పూలదండతో బాసకంతో వస్తుంది. ఇదేంటి, ఇది కూడా పూలదండ వేసుకుని బాసకం కట్టుకొని వస్తుంది కొత్త పెళ్లి కూతురులాగా. ప్రభా వాళ్ళిద్దరూ కలిసి వస్తున్నారు అంటే ఏదో జరుగుంటుంది అని అంటూ ఉంటే ఇక రోహిణి అలాగే మనోజు, శృతి అలాగే రవి అందరూ కూడా ఇక హాల్లో ఉంటారు.
ఏంటి బాలు మీనా మళ్ళీ పెళ్లి చేసుకున్నారా ఏంటి, పూలదండలతో వస్తున్నారు అని రోహిణి అంటుంది. ఇక శృతి, అవును ఇదొక కొత్త లేటెస్ట్ ట్రెండ్, ఈరోజు బాలు మీనా వల్ల మ్యారేజ్ యానివర్సరీ అంట కదా, అందుకని ఇద్దరు వెళ్ళి పెళ్లి చేసుకున్నారేమో అని వెనకాలనే ఇక రవి, శృతి ఒకసారి అన్నయ్య వచ్చాక అడుగుదా ఉండు అని అంటూ ఉంటే అప్పుడే బాలు, ఏ లక్షవతి ఏంటి అలా చూస్తున్నా, గుమ్మం ముందుకి కొత్త జంట వచ్చారు, వెళ్ళి ప్లేట్ తీసుకొనిరా, మా ఇద్దరికి హారతివ్వు. ఏంటి ఇచ్చేది, అయినా మీరేంటి ఇలా పెళ్లి చేసుకుని ఏదో నూతన దంపతుల్లా వచ్చారు. అత్తయ్య ఈరోజు మాది పెళ్లి రోజు, అందుకని మీ అబ్బాయి కొన్న పుస్తల సూత్రాల్ని పుస్తల తాడికి వేయించి నా మెళ్ళో కట్టమని చెప్పాను. మా ఇద్దరికి పెళ్లి జరిగింది. ఏడ్చినట్టుంది, పెళ్లి రోజు అయితే ఇలా మెళ్ళో మళ్ళీ తాళి కట్టించుకొని ఏదో కొత్త దంపతుల్లాగా ఇలా రావాలా ఏంటి? ప్రభా, అప్పుడు వీళ్ళిద్దరి ఇష్ట ప్రకారం లేక ఒకరి మీద ఒకరి ప్రేమ లేకుండా పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని మెళ్ళో మూడు ముళ్ళు వేయించుకుని ఇక్కడి వరకు వస్తే వాళ్ళని ఆశీర్వదించడం పోయి ప్రశ్నలు అడుగుతావేంటి, వెళ్ళి హారతి తీసుకురా అని వెనకాలనే ఇక ప్రభావతి హారతి తీసుకొచ్చి ఇద్దరికి హారతి ఇస్తుంది. మీనా అలాగే బాలు లోపలికి రాగాలనే శృతి, మీనా కంగ్రాట్స్, బాలు కంగ్రాట్స్ అని అందరూ కూడా విష్ చేస్తారు. ఇక మనోజ్ అయితే కంగ్రాట్స్ రా, ఏంట్రా కంగ్రాట్స్ అనుకుంటున్నావు కదా అని అంటూ ఉంటే, అమ్మ చూడు వీడు వీడి కంగ్రాట్స్ చెప్పినా తప్పే అని అంటూ ఉంటే ఇక రవి, అన్నయ్య అవన్నీ పక్కన పెట్టు, ముందు ఈరోజు మీ మ్యారేజ్ యానివర్సరీ, దీన్ని ఎలా సెలబ్రేట్ చేయాలో దాని గురించి చెప్పు. ఏంటి రవి అలా అంటావు, ఈ మ్యారేజ్ యానివర్సరీ మనమే సెలబ్రేట్ చేయాలి. అదేంటి, అదేం వద్దులే అని మీనా అంటుంది. మీనా, అప్పుడు కూడా మీరు మౌనిక విషయంలో అంతా మీరే చేస్తాను అన్నారు, కనీసం ఈ బాధ్యతనైనా మాకు ఎదురేయండి. ఏం రవి, రోహిణి, మనోజ్ ఏమంటారు? నాకోకే అని చెప్పేసి రవి అంటాడు. ఇక మనోజ్ అలాగే రోహిణి కూడా ఓకే అని చెప్తారు. ఇక శృతి అలాగే రవి ఇల్లంతా కూడా డెకరేషన్ చేసి అందరినీ కూడా ఇన్వైట్ చేస్తారు. ఇక శృతి వాళ్ళ అమ్మని కూడా ఇంటికి రమ్మని చెప్తుంది. ఇక శృతి వాళ్ళ అమ్మ అయితే ఇప్పుడు అక్కడికి రావాలా? ఇంకా శృతి వాళ్ళ అమ్మని బాలు అలాగే మీనా మ్యారేజ్ యానివర్సరీకి రమ్మని చెప్తుంది. అక్కడికి నేనెందుకే, అయినా వాళ్ళ యానివర్సరీకి నేనెందుకు? మమ్మీ ఎందుకు అలా మాట్లాడతావు, మీనా చాలా మంచిది, నువ్వు వస్తే చాలా బాగుంటుంది. ప్లీజ్ మమ్మీ, నా తరపున నువ్వు రాకపోతే మా అత్తవారింట్లో నాకు బాగోదు. సరే వస్తానులే. మమ్మీ ఉత్తి చేతులతో రాకు, మీనా కోసం ఏదైనా గిఫ్ట్ తీసుకో కాస్ట్లీగా. మీనాకి అసలే బాలు ఏ గోల్డ్ చేయించలేదని మా ఆంటీ నేను తీసుకొచ్చిన గోల్డ్ చూసి ప్రతిసారి మీనాని తక్కువ చేసి మాట్లాడుతుంది. అందుకే నువ్వు ఏదైనా గోల్డ్ ఐటెం తీసుకుని మీనాకి గిఫ్ట్గా ఇవ్వు అని శృతి అంటుంది. ఏంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ప్లీజ్ మమ్మీ నా కోసం ఈ హెల్ప్ చేయ మమ్మీ అని అంటుంది. సరే అని చెప్పేసి ఇక కాల్ కట్ చేస్తుంది. ఇంతలోకి పార్వతి అలాగే సుధా అందరూ కూడా ఇక ఇంటికి వస్తారు. ఇక సుధా అయితే రవితో చాలా క్లోజ్గా ఉంటుంది.
రవి అలాగే సుధా ఇద్దరు కూడా అన్ని డెకరేట్లు చేస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి శృతి వాళ్ళ అమ్మ వస్తుంది. ఇక వెంటనే ప్రభావతి, నమస్కారం వదిన గారు, రండి లోపలికి రండి అని వెనకాలనే, ఏంటో ఇక్కడికి రాకూడదు అనుకుంటాం కానీ మా బేబీ ఇక్కడ ఉండడంతో రావాల్సి వస్తుంది. అంతేలేండి, మీలాంటి డబ్బున్నోళ్ళు మా ఇంటికి ఎలా వస్తారు? మొన్న మొన్న రోహిణి వాళ్ళ మామయ్య మలేషియా నుంచి కూడా మా పల్లెటూరుకు వచ్చాడు తెలుసా అని వెనకాలనే ఇక రోహిణి, ఏంటి వాడు మటన్ కొట్టు మాణిక్యం అని తెలిస్తే ఖచ్చితంగా ఈమె గుండె ఆగిపోతుంది అని అనుకుంటుంది. ఇక ఇంతలోకి బాలు అలాగే మీనా ఇద్దరు బయటికి వస్తారు. రాగానే వాళ్ళకి తన చేతిలో ఉన్న నెక్లెస్ని గిఫ్ట్గా ఇస్తుంది. దాంతో బాలు అలాగే మీనా షాక్ అవుతారు. ఏంటి అలా విచిత్రంగా చూస్తున్నారు? పాపం మీనా తన మీద తనకి ఏ గ్రామ్ బంగారం కూడా లేదనే విషయం తెలిసింది. అందుకే మా శృతి మీకు ఈ నెక్లెస్ గిఫ్ట్గా ఇవ్వమంటే ఇచ్చాను అని వెనకాలనే ఇక శృతి సారీ మీనా అని అంటుంది. ఇక మీనా, పర్వాలేదు శృతి, ఈ గిఫ్ట్ నాకంటే నీకే బాగుంటుంది, నువ్వే వేసుకో. అది కాదు మీనా, మమ్మీ నీకోసం. శృతి నేను చెప్తున్నాను కదా, ఇది నీకే బాగుంటుంది తీసుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా అప్పుడే సుధా అలాగే రవి క్లోజ్గా ఉంటారు. అది చూసి ప్రభావతి అలాగే శృతి వాళ్ళ అమ్మకి మాత్రం చాలా కోపం వస్తుంది. అసలు ఈ అమ్మాయికి పద్ధతి అనేది లేదా ఏంటి, నా అల్లుడి మీద అలా రాసుకుని పుసుకుని తిరుగుతుంది అని అంటూ ఉంటే అప్పుడే శృతి అక్కడికి వస్తుంది. కానీ శృతి మాత్రం వాళ్ళిద్దరిని చూసి, ఏంటి సుధా రవిని ఇలాగా కొట్టేది, ఇలా కొట్టాలి అని చెప్పి ఇంకా సుధాని ఎంకరేజ్ చేస్తుంది. ఇక బాలు అలాగే మీనా ఇద్దరు కలిసి కేక్ కట్ చేసి అందరికీ కూడా కేక్ని తినిపిస్తారు. అది చూసిన ప్రభావతి అయితే వీళ్ళు వీళ్ళ హెచ్చులు చూడలేక చస్తున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక మనోజ్ అయితే, అమ్మా రోహిణి బంగారం కొనమని ఆ బాలుగాడు ఆ పుస్తక తాడు కొన్నప్పటి నుంచి గొడవ గొడవ చేస్తుంది. అమ్మ మీనా బంగారం లోపల పెట్టింది కదా, దాన్ని కొట్టేసి ఆ బంగారంతో రోహిణికి నేను కూడా గోల్డ్ కొనిస్తాను అంటూ అందరూ ఫంక్షన్ హడావుడిలో ఉంటే మనోజ్ మెల్లగా రూమ్లోకి దూరి ఇక బీరువాలో ఉన్న మీనా బంగారాన్ని కొట్టేస్తాడు. ఇక అప్పుడే అక్కడికి బాలు వస్తాడు. ఒక్కసారిగా బంగారం కొట్టేస్తున్న మనోజ్ని చొక్కా పట్టుకుని నానా నానా అంటూ ఏడ్చుకుంటూ హాల్లోకి తీసుకెళ్తాడు. ఏమైందిరా, వాణ్ణెందుకు పట్టుకున్నావు? వాడు దొంగతనంగా బీరువాలో ఉన్న బంగారాన్ని కొట్టేస్తున్నాడు, చూడండి వాడి చేతిలో అది మీనా బంగారం అని వెనకాలనే సత్యం మనోజ్ చంప పగలు కొడతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతుంది.